టీటీడీ విఐపి దర్శనం టికెట్లు ఇప్పిస్తానని మోసం చేసిన వ్యక్తిని జగ్గంపేట పోలీసులు అరెస్ట్ చేశారు. జూలై పదవ తేదీన గోకవరం ప్రాంతంలోని ఒక గోల్డ్ షాప్ యజమాని పట్నాల నాగేందర్ ఫోన్ నెంబర్ సేకరించి నియోజకవర్గ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ ఆఫీస్ నుంచి పీఏ వంశీనని చెప్పి నాగేందర్కు ఫోన్ చేసి వీఐపీ దర్శన టికెట్లు, సేవా టికెట్లు ఇస్తానని చెప్పి దానికోసం యాభై వేల రూపాయలు ఖర్చు అవుతుందని ఆధార్ కార్డు పెట్టమని చెప్పి నాగేంద్రను నమ్మించి అతని దగ్గర యాభై వేల రూపాయలను ఆన్లైన్లో వేయించుకుని మోసం చేశాడు. మోసపోయిన నాగేంద్ర తక్షణమే పోలీసులను ఆశ్రయించాడు. దీంతో స్పందించిన సీఐ వైఆర్కే శ్రీనివాస్ తమ సిబ్బందిని టీములుగా ఏర్పాటు చేసి నిందితుడి కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఎట్టకేలకు నిందితుడి వంశీని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడిది కోనసీమ జిల్లా సఖినేటిపల్లి మండలం గుడిమూలం గ్రామానికి చెందిన జి రాజ్ కుమార్, ఆర్కే విజయ్ కుమార్, వంశీ అని పలు రకాల పేర్లు చెప్పుకుంటూ ఉంటాడని, ప్రస్తుతం ఇతను గోవా ప్రాంతంలో నివాసం ఉంటున్నాడని సీఐ తెలిపారు.
జగ్గంపేట గౌరవ శాసనసభ్యులు మరియు టీటీడీ పాలకవర్గ సభ్యులైన జ్యోతుల నెహ్రూ గారు ఆఫీస్ నుంచి ఫోన్ చేస్తున్నామని చెప్పి వంశీ అనే పేరుతో ఒక ఆసామి గోకవరానికి చెందిన ప- పట్నాల నాగేంద్ర అనే గోల్డ్ షాప్ యజమానికి ఫోన్ చేసి తిరుపతి విఐపి టికెట్స్ ఉన్నాయి, యాభై వేలు ఖర్చు అవుతుందని చెప్పేసి మోసం చేయడానికి ప్రయత్నించగా సదరు విషయం శాసనసభ్యుల దృష్టికి తీసుకెళ్ళిన వెంటనే ఆయన పిఏ డి శివప్రసాద్ గారి ద్వారా రిపోర్ట్ ఇప్పించగా కేసు నమోదు చేయడం జరిగింది. కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ జి బిందు మాధవ్ ఐపీఎస్ వారి ఆదేశాల మేరకు కిర్లంపూడి ఎస్ఐ జి సతీష్, అలాగే ఐడబ్ల్యూ రైటర్ కృపారావు మరియు సుబ్రహ్మణ్యం అనే ఒక ప్రత్యేక టీంగా ఏర్పాటు చేసి కేసు దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఈ- ఈ కేసులో జి రాజకుమార్ అనే అంతర్వేదిక దగ్గర సఖినేటిపల్లి మండలం అంతర్వేది దగ్గర గుడిమూల అనే గ్రామానికి చెందిన వ్యక్తి, అతను ప్రస్తుతం గోవాలో నివాసం ఉంటున్నాడు. ఇతనుకి గతంలో కూడా ఇలాగ సైబర్ నేరాలు, చీటింగ్లు, ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి మోసాలు చేస్తూ ఉంటాడు. తణుకులో రెండు కేసులు, సూర్యారావుపేటలో ఒక కేసు, కృష్ణాలంకలో ఒక కేసు, పాలకొల్లులో ఒకటి, అలాగే నరసాపురంలో ఒకటి. ఈ విధంగా ప్రజాప్రతినిధుల పేర్లు చెప్పి ప్రజాప్రతినిధుల పిఏలుగా ఫోన్ చేసి పరిచయం చేసుకుని మోసాలు చేస్తూ ఉంటాడు. ఇతని మీద ఎలా ఈరోజు జగ్గంపేట సిఐ నేను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది.
జగ్గంపేట జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ గారు పిఏనని చెప్పి గోకవరం చెందిన గోల్డ్ షాప్ వ్యాపారి పట్నా నాగేంద్ర గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆయనకి టికెట్లకి యాభై వేలు ఖర్చు అవుతుందని అడగగా వేస్తానని చెప్పేసి తర్వాత ఆయన స్పందించకపోయేసరికి నేను కూడా ఆయనకి కాల్స్ కానీ మెసేజ్ కానీ చేయలేదు. ఆయన మోసం చేయడం.